రాఘవపూర్ గ్రామ సర్పంచ్గా ఎడ్ల వినీలను గెలిపించాలని రాఘవాపూర్ గ్రామస్తులను వేడుకున్నారు. కామారెడ్డి మండలంలోని రాఘవాపూర్ గ్రామంలో ఎడ్ల వినీల సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఎడ్ల వినీల భర్త నరేష్ మాట్లాడుతూ రాఘవాపూర్ గ్రామంలో డ్రైనేజీ, నీటి సమస్య, మురికి కాల్వలు సమస్యలతో గ్రామ ప్రజలు చాలా బాధపడుతున్నారని, అంతేకాకుండా వీధి లైట్లు సరిగ్గా రావడం లేదని, చెత్తబండి కూడా ప్రతిరోజు రావడం లేదని, మురికి కాల్వలు సరిగ్గా లేక గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని, నేను రాఘవపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు, మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని రాఘవపూర్ గ్రామ ప్రజలను వేడుకుంటున్నానని తెలిపారు. గత 5 సంవత్సరాలు క్రితం ఆ భర్త నరేష్ సర్పంచ్గా పోటీ చేయడం జరిగిందని, కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగిందని, ప్రజలు ఈసారైనా ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని, నేను సర్పంచ్గా గెలవగానే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ వెంట నేను ఉంటానని, రాత్రనక పగలనక గ్రామ ప్రజల కొరకు అనునిత్యం కష్టపడి పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. గ్రామ ప్రజలను దయచేసి వేడుకుంటున్నాను, మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అని అనుకుంటున్నాను. నన్ను అందరి సహకారంతో గెలిపిస్తే నేను గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాను.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కొయ్యల నరేష్. నేను ఇంతకుముందు కూడా సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. చాలా తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఈసారి సర్పంచ్గా నామినేషన్ చేసినాం. మా భార్య ఎడ్ల వినీల నిలబెట్టినాము. జనరల్ మహిళ వచ్చింది. రాఘపూర్లో ఉన్నటువంటి సమస్యలు సీసీ రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సదుపాయం లేకపోవడము, నీళ్ళు టైంకు రాకపోవడము, మళ్ళీ చెత్తబండి కూడా ఇంతకుముందు నడిచింది, ఇప్పుడు నడచలేదు. అట్లా ఏ సమస్య ఉన్నా రాఘపూర్లో, ఏ లైట్లు అయినా సరే, ఎటువంటి సమస్యలైనా సరే రాఘపూర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా మమ్మల్ని ప్రజలు గెలిపించండి. గెలిపించిన తర్వాత ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మేము దాని మీద ఫస్ట్ సంతకం పెడతాం. అన్ని ప్రయత్నాలు చేస్తాము. అన్ని మాతో చేతనైనంత మా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము అని గ్రామ ప్రజలందరికీ మేము విన్నవించుకునేది ఏమనగా, మా పైన నమ్మకం ఉంచి ఈసారి మాకు అందరూ మీరు ఓటు వేసి, మాది రింగు గుర్తు 1 నంబరు, అందరూ మాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. దయచేసి ప్రజలందరికీ మేము విన్నవించుకునేది అదే. ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఏమన్నా, పోయినసారి కూడా నేను పోటీ చేసిన, చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని కోరుతున్నాము. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్తున్నాము. దయచేసి అందరూ ఒక్కసారి అవకాశం ఇవ్వగలని కోరుతున్నాము. రింగు గుర్తు మాది, రింగు గుర్తు పైన ఓటేసి మాకు అవకాశం కల్పించగలరు.